హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. Tomato నిల్వ పచ్చడిని చేసి చూపిస్తున్నాను. టమాటా ముక్కల్ని ఎండబెట్టకుండా ఉడికించి చేసుకున్న పచ్చడి. దీనికోసం బాగా పండిన టమాటాలని తీసుకోవాలి. వాటిని చూపించిన విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ టమాటాలను తీసుకున్నాను. చిన్న ముక్కలుగా తరగడం వలన తొందరగా ఉడికిపోతాయి. పొయ్యి మీద వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో తరిగి ఉంచుకున్న టమాటా ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత పెట్టడం వలన టమాటా ముక్కల్లోంచి నీరు బయటకు వచ్చి ముక్కలు మెత్తబడతాయి. టమాటా ముక్కలు దగ్గర పడిన తర్వాత 1 కేజీ టమాటాలకి 150 గ్రాములు చింతపండు వేసుకోవాలి. చింతపండు టమాటా ముక్కల్లో కలిసి తొందరగా దగ్గర పడుతుంది. నీరు లేకుండా బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. దగ్గరగా ఉడికిన తర్వాత మూత పెట్టకుండా ఈ టమాటా ముక్కల్ని చల్లారనివ్వాలి. టమాటా ముక్కలు చల్లారేలోపు పొయ్యి మీద ఒక మూకుడిని పెట్టుకొని 2 స్పూన్స్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు వేసుకొని వాటిని బాగా వేచాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆపుకొని చల్లారనివ్వాలి. ఈ లోపల చల్లారని టమాటా ముక్కల్లో 1 కప్పు కారం, అరకప్పు సాల్ట్, అర స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఉప్పు, కారం, ఇంగువ, టమాటా ముక్కలు అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్టుని ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఆవాలు, మెంతులు రెండు చల్లారిపోయాయి. వీటిని మనం మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసిన ఈ పొడిని పక్కన పెట్టి ఉంచుకోవాలి. దీన్ని మనం లాస్ట్లో వేస్తాము. పొయ్యి మీద మూకుడు పెట్టుకొని 2 కప్పుల నూనెని వేడి చేయాలి. దీనిలో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినపప్పు, 2 స్పూన్స్ శనగపప్పు వేసి వేచాలి కొద్దిసేపు. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, 10 ఎండుమిరపకాయలు, అర స్పూన్ ఇంగువ వేసుకోవాలి.
స్టవ్ ఆపుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఈ పచ్చడిలో మనం ఎంత ఎక్కువ నూనె వేస్తే అంత నిల్వ ఉంటుంది. ఇంకా నూనె కూడా ఎక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ పోపు నూనెని టమాటా పచ్చడిలో వేసుకోవాలి. పచ్చి కరివేపాకును కూడా వేసి కలుపుకోవాలి. చూడ్డానికి నూనె ఎక్కువగా కనిపిస్తుంది, కలిపిన తర్వాత అస్సలు నూనె కనిపించదు. నూనె వేయడం వలన గట్టిగా ఉన్న పచ్చడి కొంచెం పలచగా అవుతుంది. చివరిగా మనం పొడి చేసి ఉంచుకున్న ఆవాలు మెంతులు పొడిని 1.5 స్పూన్ దీంట్లో వేసుకుంటే సరిపోతుంది. ఈ పొడి పచ్చడిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీకు కావాలంటే వెల్లుల్లిపాయల పేస్ట్ని, వెల్లుల్లిపాయలని రెండింటిని కూడా వేసి కలుపుకోవచ్చు, అది మీ ఇష్టం. నేను వెల్లుల్లిపాయలను వేయలేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడే కలుపుకుంటాను. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల దాకా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.